Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ల పెంపుకి సంబంధించి అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ సెప్టెంబర్ నెలలోనే కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. సో ఆ నిర్ణయం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ల గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. రాష్ట్రంలో దాదాపు నలభై మూడు లక్షల మంది లబ్ధిదారులు ఆసరా పెన్షన్లపై ఆధారపడి ఉన్నారు. వీరిలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు ఇంకా పలు కేటగిరీల వారు ఉన్నారు. ప్రస్తుతం వృద్ధులకు, వితంతువులకు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. వికలాంగులకు వచ్చేసి నాలుగు వేల పదహారు పెన్షన్ అయితే ఇస్తున్నారనమాట. కానీ ఇంకా రెండు మూడు లక్షల మంది కొత్తగా అప్లై చేసిన వారు పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఇప్పటికే దరఖాస్తులు చేసుకొని ఆమోదం వచ్చిన వారు కూడా పెన్షన్ అందని వేలాది మంది ఉన్నారు. సో ఈ కారణంగా ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి పెరిగింది. ముఖ్యంగా గతంలో మంత్రివర్యులు సీతక్క గారు పలుమార్లు పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్ల మంజూరు గురించి చెప్పినా ఇప్పటి వరకు అమలు కాలేదు. అయితే తాజాగా మనకు సమాచారం అయితే వచ్చింది. సో దాని ప్రకారం చూసుకుంటే ఈ నెలలో జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆసరా పెన్షన్ల పెంపుపై, అంటే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు, అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్న పెన్షన్ అంటే దివ్యాంగ పెన్షన్ ఉంటుంది కదా, వికలాంగుల పెన్షన్, సో అది ఆరు వేల రూపాయలకు పెంపు చేసే విషయంపై మరియు కొత్త పెన్షన్ల మంజూరుపై ఈ సెప్టెంబర్ నెలలోనే జరిగే క్యాబినెట్ మీటింగ్లోనే కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. సో సర్పంచ్ ఎన్నికల కానుకగా ఈ ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. సో గతంలో హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు వంటి కొత్త కేటగిరీలకు కూడా పెన్షన్లు మంజూరు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు వితంతు మహిళలు, వికలాంగులు, వృద్ధులు ఇలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారికి కొత్త పెన్షన్ల అవకాశం ఇవ్వబోతున్నట్లు సమాచారం. సో కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకునేవారు వాళ్ళ యొక్క భర్త మరణ ధృవీకరణ పత్రం, అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, ఓటర్ కార్డ్ వంటి డాక్యుమెంట్లు తప్పనిసరిగా రెడీగా పెట్టుకోవాలి. అలాగే వికలాంగులకు యుఐడి కార్డు కూడా అవసరం. సో ఈ నిర్ణయం అమల్లోకి వస్తే కనుక దాదాపు ఐదు నుండి ఆరు లక్షల మంది కొత్త లబ్ధిదారులు లబ్ధి పొందనున్నారు. కాబట్టి మీ అందరూ అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకొని ఉండండి. ప్రభుత్వం ఎప్పుడైనా అధికారికంగా ప్రకటన చేస్తే వెంటనే మీకు తెలియజేస్తాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.